ఇన్ని రోజులుగా విద్యార్థులు కొంతమందిని దీక్షలు చేస్తున్నారు. అనేక సందర్భాల్లో టీఎస్పీఎస్సీ చైర్మన్కి వినతిపత్రాలు ఇవ్వడం కావచ్చు, టీఎస్పీఎస్సీ ముట్టడి కావచ్చు, ఇట్లా అనేక దశల్లో అనేక సందర్భాల్లో విద్యార్థులు నిరుద్యోగులు ప్రభుత్వానికి విన్నవించుకున్నా కానీ ఈరోజు గత 10 ఏళ్ల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే చేస్తుందో అదేవిధంగా అదే వైఖరితో అదే ధోరణితో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందన్నది ఈరోజు అర్థమవుతా ఉన్నది. కాబట్టి పీడిఎస్యు విద్యార్థి సంఘంగా, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా ఈరోజు ఏదైతే మిత్రులు అనేక మంది ఆమరణ దీక్ష నిరాహార దీక్ష చేసి విరమించుకున్న తర్వాత కూడా ఈరోజు ఇంకా మాత్రం కూడా ఏమాత్రం ప్రభుత్వం కూడా ఏమాత్రం కూడా చర్చల రూపంలో కావచ్చు, ఏదైతే విషయాల రూపంలో కావచ్చు, ఏమాత్రం కూడా స్పష్టమైనటువంటి వైఖరిని బయటికి తెలిపినటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ యొక్క నిరుద్యోగ సమస్య మీద ఆన్లైన్ అశోక్ సార్ గారు వచ్చి ఇక్కడ మాట్లాడదామని చెప్పేసి అశోక్ అన్న వచ్చి యూనివర్సిటీ విద్యార్థులతో మాట్లాడే ప్రక్రియ చేస్తూ ఉంటే ఈరోజు యూనివర్సిటీ వేదికగా ఏదైతే గత ప్రభుత్వం ఏదైతే చేస్తుందో, అరెస్టులు చేస్తూ ఉంది, నిర్బంధం చేస్తూ ఉంది, దాడులు చేస్తూ ఉందో, అదేవిధంగా ఒక్క 5 నిమిషాలు కూడా విద్యార్థులతో మాట్లాడకుండా అనేక మంది విద్యార్థులు అనేక మంది వస్తూ ఉంటారు, యూనివర్సిటీకి మాట్లాడుతూ ఉంటారు. ఈ నిరుద్యోగ సమస్య చాలా తీవ్రమైనటువంటి సమస్యగా ఈరోజు ఉన్నది. కాబట్టి అదే విషయం మీద మాట్లాడదామని చెప్పేసి అశోక్ అన్న ఇక్కడికి వస్తే ఈరోజు ఏమాత్రం కూడా మొత్తం కూడా 8 వలయాల రూపంలో వచ్చే పోలీసులందరూ దిగ్బంధం చేసి అరెస్ట్ చేసి యుద్ధ ప్రాతిపదికన తీసిపోయి పోలీస్ స్టేషన్లో పరిస్థితి ఉంది. కాబట్టి ఒకరిని ఇద్దరిని
ఇంకొకటన్నా, పోలీసు వాళ్ళ వైఖరి చూస్తుంటే మీకు ఎట్లా అనిపిస్తుంది అన్న?
ఇది సరైన పద్ధతి కాదు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే వైఖరి ఇట్లా చేసిందో దానివల్లే తన ప్రభుత్వాన్ని కోల్పోయింది. కాబట్టి విద్యార్థుల నిరుద్యోగుల సమస్యలను పరిష్కరించే దిశగా ఆ విధంగా వైఖరి మార్చుకోవాల్సిన బాధ్యత ఉంది. పోలీసులను పెట్టి అరెస్టులు చేపించి అందరినీ ఇబ్బంది పెట్టి నిర్బంధం చేస్తే ఇంకా తీవ్రత ఎక్కువైంది తప్ప సమస్య పరిష్కార విధంగా ఉండదని చెప్పేసి విద్యార్థులుగా అభిప్రాయపడతా ఉన్నాం.
ఇంకొకటన్నా, మీ తరపున ఇప్పుడు తీన్మార్ మల్లన్న కావచ్చు, బల్మూరి వెంకట్ కావచ్చు, మీ తరపున ఇన్ని రోజులు కొట్లాడతాము, ప్రశ్నిస్తాము, జాబులు ఇప్పిస్తాము అన్న వ్యక్తులు ఇప్పుడు ఒక 8 డేస్ నుంచి ఏదైతే మీరు ఈ దీక్షలు ఇవన్నీ చేస్తుంటే కనీసం మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడం, మీతో మాట్లాడడం కానీ ఇప్పటివరకు ఏమైనా జరిగాయా మరి?
ఏమాత్రం కూడా ఏదైతే అనేక సందర్భాల్లో బల్మూరి వెంకట కావచ్చు, తీన్మార్ మల్లన్న కావచ్చు, ఇట్లా అనేక మంది కూడా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వ వ్యతిరేక ధోరణులకి మాట్లాడుతున్న సందర్భంలో మేము కూడా వాళ్ళు మేము కలిసి అనేకమైనటువంటి వేదికలు పంచుకున్నాం. అప్పుడు ప్రభుత్వం ఏదైతుందో ఆ ప్రభుత్వ విద్యార్థి నిరుద్యోగ వ్యతిరేక విధానాలకే కలిసి మాట్లాడినాం. తర్వాత అధికారం వచ్చిన తర్వాత వీళ్ళు మారుతారు అనుకున్నదే మనకి ఈ మారిడు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. పదవులు రాగానే విద్యార్థుల నిరుద్యోగుల సమస్యలు మొత్తం కూడా పక్కకు పెట్టేసి ఈరోజు వాళ్ళ పదవికి ఆకాంక్షంగా పదవులు సెంట్రిక్గా చేసుకొని మాత్రమే వాళ్ళు ఉన్నారనేది చాలా స్పష్టంగా అర్థమైంది. కాబట్టి అదేవిధంగా విద్యార్థుల పక్షాన మాట్లాడకుండా విద్యార్థుల నిరుద్యోగ సమస్యలను పక్కదోవ పెట్టించి వాళ్ళ పదవికి ఆకాంక్షతో ఉన్నట్లయితే ఈరోజు భవిష్యత్తులో వాళ్ళెవ్వరు కూడా ప్రజాక్షేత్రంలో కావచ్చు, విద్యార్థుల యూనివర్సిటీలో కావచ్చు, యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీ లాంటి ఇన్స్టిట్యూట్లో కావచ్చు, ఎక్కడ కూడా తిరగనీయకుండా ఉంటామని చేస్తామని చెప్పేసి ఈరోజు విద్యార్థులుగా ఈరోజు తెలియజేస్తూ ఉన్నాం.
మీరు ఇప్పుడు ప్రజెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారిని ఏమేం డిమాండ్ చేస్తున్నారు?
ఏదైతే వాళ్ళు ప్రకటించినటువంటి తెలంగాణ గ్రూప్ 1 సంబంధించిన దాంట్లో గతంలో ప్రతిపక్షంగా ఉన్నప్పుడు గ్రూప్ 1లో 1:100 ఇస్తామని చెప్పేసి వాళ్ళే అసెంబ్లీ వేదికగా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కోరటం జరిగింది. ఇప్పుడు తిరిగి 1:15 మాత్రం ఇస్తామని చెప్పేసి వాళ్ళు మాట్లాడటం చూస్తూ ఉంది. అట్లాగే గ్రూప్ 1 గ్రూప్ 2 సంబంధించినటువంటి పోస్టులను పెంచేసి కొంత డేట్ని ఎక్స్టెండ్ చేస్తామని చెప్పేసి అనేక సందర్భాల్లో మాట్లాడటం జరిగింది. మళ్ళీ అది తప్పినటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే డిఎస్సి ఏదైతే ఉందో పోస్టులు, ఆ పోస్టులు టీచర్ పోస్టులు మొత్తం కూడా పెంచి భర్తీ చేస్తామని చెప్పేసి మాట్లాడింది. కానీ ఈరోజు అర్హత సాధించినటువంటి అనేక మంది విద్యార్థులు కూడా ఈరోజు ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా చాలా తీవ్రతరంగా ఉన్నాయి. విద్యార్థులుగా అనేక సందర్భాల్లో ప్రజాస్వామ్యతంగా వినతిపత్రాలు ఇచ్చినా కూడా ఈ ప్రభుత్వము వైఖరి ఏదైతే ఉందో దుర్లభంగా ఉన్నది, ఏదైతే మొత్తం కూడా దౌర్జన్యకాండగా చేస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇది సమంజసమైన కాదు. కాబట్టి వాళ్ళు ఏదైతే ప్రకటిస్తున్న జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉందో ఈ మొత్తం కూడా చాలా పారదర్శకంగా నిర్వహిస్తాము, జాబ్ క్యాలెండర్ ఉంటుందని చెప్పేసి వాళ్ళు మాట్లాడారు. కానీ జాబ్ క్యాలెండర్ మీద ఏమాత్రమైనటువంటి ప్రతిపాదన లేదు. ఏదైతే యుద్ధ ప్రాతిపదికన ఏదైతే మంత్రులు కావచ్చు, మంత్రులు సబ్ కమిటీ కావచ్చు, వాళ్ళంతా కమిటీ ఏర్పడి నిరుద్యోగ సమస్యని జటిలమైనదిగా చేయకుండా దీన్ని సులభతరంగా చేసి పరిష్కరించే విధంగా ఆలోచించాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, అలాగే డిమాండ్ కూడా చేస్తా ఉన్నాం.
కానీ ఇప్పటివరకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటివరకు మీరు చేసిన దాంట్లపైన ఇప్పటివరకు రెస్పాన్స్ అవ్వట్లేదు కదా, దాన్ని మీరు ఎట్లా చూస్తారు?
అదే చెప్తున్నా, గత ప్రభుత్వం ఏదైతే ఏ విధంగా చేసిందో ఆ ప్రభుత్వ వైఖరి వల్లనే ఈరోజు ప్రభుత్వాన్ని అధికారాన్ని కోల్పోయిన పరిస్థితి ఉంది. అట్లాగే నిరుద్యోగుల్ని, విద్యార్థుల్ని, అలాగే వీళ్ళందరినీ కూడా సేమ్ అదేగా ఏమాత్రం పట్టించుకోకుండా ఉంటే అలాగే మీరు కూడా తగినటువంటి గుణపాఠం నేర్చుకుంటున్నది చాలా చరిత్ర చెప్తున్నది. ఆ చరిత్ర పాఠం నేర్చుకొని విద్యార్థులు నిరుద్యోగుల పక్షాన ఉండవలసిన బాధ్యత ఉందని చెప్పేసి ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారికి ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం.